Thank you all for your support. Let us celebrate this sweet victory together.
భక్తులు లడ్డూ కోసం వస్తారు, రాజకీయాలు లాభం కోసం. భక్తులు దేవుడి కోసం ఎక్కుతారు, కొంతమంది మాత్రం దేవుడి పేరుతో దిగుతారు, డబ్బు చేతిలో.
Ghee levels are optimal, Suryam. Checkpoint 16 is clear.
Yes, sir. Noted. The new batch of fat just arrived.
ఇది కొత్త సప్లయా? అవును సార్. పైనుంచి అప్రమత్తం అన్నారు, డిలే చేయొద్దు అని.
ల్యాబ్ సర్టిఫికేట్ ఎక్కడా సార్?
దేవుడి సేవలో ఆలస్యం మంచిది కాదు.
సేవ అంటే లెక్కలు కూడా ఉంటాయి.
సర్టిఫికేట్ లేకుండా నేను సైన్ చేయను సార్. మీ సైన్ ఒకటి, మీ ఉద్యోగం ఇంకొకటి. Batch number?
ఇదిగో, బ్యాచ్ 9K44.
Quantity 18,000 కిలోలు. ఇది గీనా? స్మెల్
వేరుగా ఉంది.
సార్, స్మెల్తో దేవుడు పరీక్షించరు, నమ్మకంతో స్వీకరిస్తారు.
నన్ను భక్తిగా బెదిరించొద్దు. ఇక్కడ ఏదైనా తప్పైతే దేవుడే కాదు, ప్రజలు కూడా క్షమించరు.
సార్, ఒక మినిట్.
అవును, సైన్ వద్దంటున్నారు.
చెప్పు.
సైన్ అవ్వాలి, ఆయన టుమారో ఉండడు.
లేకపోతే
సార్, మీ నిర్ణయం. ఇది ప్యూర్ డైరీ గీ కాదు.
మేడం, రిపోర్ట్ అప్లోడ్ చేద్దామా సిస్టమ్కి?
అప్లోడ్ చేస్తే
ఎవరు చూడాలి?
ట్రస్ట్ బోర్డ్కి వెళ్తుంది. బోర్డ్కి వెళ్తుంది అంటే
డస్ట్బిన్కి వెళ్తుంది.
మరి ఏం చేయాలి? రిపోర్ట్ ఆఫీషియల్గా వెళ్తుంది, కానీ ఒక కాపీ బయట కూడా ఉండాలి.
మీరు ప్రతి బ్యాచ్కి సర్టిఫికేట్ అడిగితే ప్రసాదం ఆగిపోతుంది.
సార్, ప్రసాదం ఆగిపోవడం కన్నా ప్రజల నమ్మకం ఆగిపోవడం ప్రమాదం.
సార్, ఇది ప్రజల ఆరోగ్యం కూడా.
మీరు దేవుడి పేరుతో టీఆర్పీ తెచ్చే పనిలో ఉంటే ఓకే, కానీ సిస్టమ్ మీద వేలు పెట్టొద్దు.
ఇక్కడ నిజం బయటికి రావడం కాదు, బయటికి రాకుండా చేయడమే గవర్నెన్స్.
ఇది దేవుడి విషయం, రాజకీయాలు కలుస్తాయి. మనకి స్పాన్సర్ యాడ్స్ ఉన్నాయి.
సార్, లడ్డు గీ అనామలీ ఉంది.
Synthetic markers. నీ ముఖం అలసట కాదు, భయం.
ఆచార్య, లడ్డూ కాదు, సిస్టంలో ఏదో.
దేవుడు పరీక్షిస్తాడు, కానీ కొంతమంది దేవుడిని పరీక్షిస్తారు. నీవు నిజం చెప్పాలనుకుంటే ముందు నీవు నిలబడాలి, ఒక్కడివైనా.
లడ్డూ కాదు, ఇది కోట్ల మంది నమ్మకం. నమ్మకాన్ని అమ్మేవాడు దేవుడి దగ్గర కూడా అడ్డం పడతాడు.
నమ్మకం.
నమ్మకం అంటే క్రౌడ్ కంట్రోల్.
మేము చూసుకుంటాం, కానీ గీ క్వాలిటీ. రాఘవ, ఇక్కడ దేవుడి పేరు మీద పని జరుగుతుంది. మీరు ఎక్కువగా సైన్స్ మాట్లాడితే అవుట్ సైడ్ ట్రాన్స్ఫర్.
నమ్మకం.
నమ్మకం అంటే క్రౌడ్ కంట్రోల్, మేము చూసుకుంటాం.
కానీ గీ క్వాలిటీ.
రాఘవ, ఇక్కడ దేవుడి పేరు మీద పని జరుగుతుంది. మీరు ఎక్కువగా సైన్స్ మాట్లాడితే
Outside transfer.
We don't have all night, Karthik. Anything useful in there?
Wait, look at this. A pen drive and the lab summary.